అంశం అండి. రామునికి సమర్పిస్తున్నాను అని పుచ్చుకోవడం ఎలాంటిది అంటే, భోజనం చేసేటప్పుడు మనం భోజనాన్ని భగవంతుడికి నివేదన చేస్తాం, నిజమే, అప్పుడు ప్రసాదం అయింది. తర్వాత దాన్ని ఎలా పుచ్చుకుంటాం? లోపల పంపిస్తున్నాం. లోపల ఉన్నది ఎవరు? జఠరాగ్ని. జఠరాగ్ని ఎవరు? ఆ పరమాత్మే. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత అని చెప్పినట్లుగా జఠరాగ్ని రూపుడైన పరమాత్మను సమర్పిస్తున్నానన్న భావంతో భోజనం చేయాలట. అదే ఆకలేసింది కనుక తినేస్తున్నాం అని కాకుండా ఈ భావనతో భోజనం చేయండి, భావాలు బాగుంటాయి. ఇలా భోజనం చేయడం నేర్చుకోండి. అంతేగాని ఆకలిస్తుంది కంచము తినేద్దామంటే పశువులు కూడా అదే చేస్తున్నాయి. తేడా ఏముంది? పశువులు పదార్థాలు తింటే మనం ప్రసాదం తినాలి, అప్పుడు మనం పశువుల కంటే గొప్పవాళ్ళం అవుతాం. అందుకు కడుపులో ఉన్న పరమేశ్వరుడికి నివేదించే ముందు నువ్వు ఆరాధించే పరమేశ్వరుడికి నివేదించి తర్వాత కడుపులో ఉన్న పరమాత్మకు పంపాలి. ఇక్కడ లోపల ఉన్నవాడెవడు? జఠరాగ్ని రూపుడు. అగ్నిహోత్రుల్లో హవిస్సు వేయడం ఎలాగో జఠరాగ్ని రూపుడైన నారాయణుడికి అలా ఇవ్వడం అని భావించి తీసుకుంటే ఎంత బాగుంటుంది. అందుకే రాముడికి సమర్పిస్తున్నాను అనే భావనతో వెళ్తే అగ్నిహోత్రుడికి ఏది ఇచ్చినా అది ఊరుకోడు, అందరికీ పంచుతాడు. తెలుసుకోవాలి ఇదే సందర్భంలో. ఉచ్ఛిష్టం వల్ల చేసిన తపస్సు పోతుంది. ఏ అనుష్ఠానం చేసుకున్నా, తపస్సు చేసుకున్నా, పుణ్యం చేసుకున్నా ఉచ్ఛిష్టం వల్ల పోతుంది. ఇందులో ఎవరి ఎంగిలైనా దోషమేనండి. తన వారైన వారి ఎంగిలి కూడా దోషమే. ఏదో వివాహ సందర్భంలో తప్ప భార్య ఎంగిలి కూడా భర్తకి నిషేధమే. ఎందుకంటే వాడు పరిషేధం చేసి భగవన్ నివేదనం చేసుకోవాల్సింది ఉచ్ఛిష్టం తింటాడా? ఉచ్ఛిష్టం దోషమే. అంతేకాదు, తానే ఒక పాత్రతో నీళ్లు తాగి పక్కన పెట్టుకుని మళ్ళీ తాగితే అది ఉచ్ఛిష్టం అన్నారు. తాను తిని పదార్థాన్ని దాచుకుని మళ్ళీ దాన్ని తింటే దాన్ని ఉచ్ఛిష్టం అన్నారు. ఇప్పుడు అవన్నీ చెప్తే నేను చెప్పక్కర్లేదు ఏం జరుగుతాయో. ఎంగిలి మంగళాలు ఏకమైపోయినటువంటి కాలంలో తింటున్న చేతితోనే ఒక పదార్థం ముట్టుకుంటే అది ఎంగిలి, అది ఇంకోటి తినకూడదు. ఇవన్నీ నియమాలు. ఇది ఎవరికి? అందరికీ నియమాలే. అది గ్రహించవలసినది. అందుకే ఉచ్చి చెయ్యి కడుక్కోవడం ఇవన్నీ ఇప్పుడు శ్రోత్రియ కుటుంబాలను మృగ్యములైపోతున్నాయి. అలాంటి పరిస్థితి ఏర్పడుతున్న పరిస్థితులు ఉన్నామండి ఇక్కడ. బాధాకరమే. ఎవరైనా పాటించేవాలంటే మరీ చాదస్తం లేదు అన్నారు. సంతోషం, పాపం అనలేదు. చాదస్తం అంటే ఛాందసం, ఛాందసం అంటే వేదం చెప్పినది అని అర్థం ఇక్కడ. ఎందుకంటే ఉచ్ఛిష్ట సేవనం వల్ల ఒక దివ్యత్వాన్ని ఒక మహర్షి చూడలేకపోయిన సన్నివేశం భారతంలో వర్ణించబడింది ఉదంకోపాఖ్యానంలో. ఉచ్ఛిష్టం మనలో ఉన్న ఒకానొక ఏదో చేసుకున్న ఒక మంచో పుణ్యమో దివ్యత్వం అంటే తీసేస్తుందిట. అలాంటిది తన ఉచ్ఛిష్టమే తాను స్వీకరించకూడదు. అందుకే పాత్రత నీళ్లు తాగినప్పుడు కూడా నోటికి తగలకుండా తాగడం అనే విధానం ఉన్నది. ఇన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ పోయాయి. చెప్పవలసిన బాధ్యత కలిగిన సదాచార సంపన్నులే మానివేసిన తర్వాత సమాజానికి గురుస్థానంలో ఎవరు చెప్తారో చెప్పండి. ఏం పర్వాలేదండి, అవన్నీ పట్టించుకోక్కర్లేదు, వాడు తింటున్న వీడు తినొచ్చు, వీడికి కంచంలో వాడు తినొచ్చు, అవన్నీ నేను అలా తింటాను, పర్వాలేదు మీరు తినంటే నువ్వు తినడం నాకు ప్రమాణం కాదు బాబు, శాస్త్రం చెప్పింది ప్రమాణం అని అడగలేకపోతున్నాం మనం ఇక్కడ.
ఎలా తినాలో చెప్తుంది శాస్త్రం. అవి చెప్పడమే శాస్త్రం చెప్పడమే బాధ్యతగా కలిగిన వాడు అవే చెప్పాలి తప్ప తను చేస్తున్నవి ఇతరులకు సుఖంగా అనిపించేవి చెప్పకూడదు ఇక్కడ. ఇది ముఖ్యమైన అంశం.